రాధా ను అరెస్ట్ చేయాలని ఫిర్యాదు నిత్యం విద్వేషపూరిత ప్రసంగాలతో సమాజంలో అశాంతిని రేకెత్తిస్తోన్న మనోహర్ దాసు తక్షణమే అరెస్టు చేయాలని పలువురు సామాజిక కార్యకర్తలు ప్రభుత్వాన్ని కోరారు సోమాజిగూడ లో నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడారు చట్టప్రకారం అతడిపై చర్యలు తీసుకోవాలని లో ఫిర్యాదు చేశామని నలభై ఐదు రోజులు గడిచినా ప్రయోజనం లేకుండా పోయిందని ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని కోరారు నమోదయ్య అది నమోదయ్యి కూడా దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ దాటింది ఇంతవరకు ఎలాంటి చర్య లేదు ఎలాంటి యాక్షన్ లేదు ఎందుకు పోలీసులు ఇంకా దీన్ని ఇంకా డ్రాగ్ చేస్తున్నారు ఎందుకు ఆ కేసు పట్ల ఎలాంటి స్టేటస్ ముందుకొచ్చి చెప్తలేదు ఎన్నోసార్లు పోయి అడిగినా కానీ నడుస్తుంది ఇన్వెస్టిగేషన్ నడుస్తుందని చెప్పారు కానీ మేము ఆల్రెడీ లింక్స్ ఇచ్చాము ఫుటేజెస్ కూడా ఇచ్చాము ఇంకా దాని దాని నుంచి ఏమి మిగిలిం కదా కావాలంటే ఆయన ఆయన ఎక్కడుంటాడో అది కనుక్కొని చెప్పమన్నా చెప్పడానికి రెడీగా ఉన్నాము కానీ ఇంతవరకు ఒక్క స్టేటస్ కూడా పోలీస్ శాఖ వాళ్ళు ఇవ్వడం లేదు కాబట్టి నేను సిపి గారికి కూడా పెటిషన్ పెట్టడం జరిగింది ఆ కేసు తాలూకు కానీ సిపి గారు ఆదేశాలు ఇచ్చారు పోలీస్ స్టేషన్ పోలీస్ వాళ్ళకు ఇంతవరకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఏది ఇస్తలేరు ఎందుకు ఇంత డిలే పోలీస్ శాఖ వాళ్ళు ఎందుకు ఇంత నిర్లక్ష్యం ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఎప్పుడు ఆయనని ఆయన గురించి మాకు రిపోర్ట్ ఇస్తారు అసలు అరెస్ట్ చేశారా లేకపోతే ఏదైనా బెయిల్ కూడా ఇచ్చేసారా ఎలాంటి స్పందన లేదు పోలీస్ ద్వారా అయితే పోలీసులు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా ఏదైతే సీఎం గారు పిఎం గారు శాంతి భద్రతలు వ్యాపారాలు చెప్పి ఏదైతే క్రమినల్ రైట్స్ అవ్వద్దు కమ్యూనల్ ఇష్యూస్ రావద్దు అని చెప్పి ఆయన పేర్కొన్నారు ఆయన చెప్పిన విధానంగానే మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అయితే ఖచ్చితంగా మీరు దయచేసి ఎలాంటి రిపోర్ట్ ఉన్నా సరే మా ప్రజలందరికీ చూపాలని చెప్పి ఒక చిన్న రిక్వెస్ట్ పోలీస్ శాఖ థ్యాంక్ యూ త్వరగా మీరు చర్యలు తీసుకోవాలి ఎందుకంటే ఇతను చేస్తాడు రేపు ఇతన్ ఇతను చూసి చాలామంది ప్రభావితం అవుతుంటారు రెచ్చిపోయి వాళ్ళు కూడా ఎట్ల పడితే అట్లా దూషించుకుంటూ కూసుకుంటున్నారు అయితే ఇదంతా కట్టడి చేయాలంటే ఖచ్చితంగా పోలీస్ వాళ్ళే దీన్ని అరికట్టాలి ఎందుకంటే సామాన్యులు మనం మనుషులం మనం మనం చేయలేము మనం ఆర్ జస్ట్ సిటిజన్స్ నా మన హజీ జరిగితే దాన్ని తీసుకొని పోయి పోలీస్ వాళ్ళకి అప్పచూపాలి ఇప్పుడు పోలీస్ వాళ్ళకి కొన్ని కొన్ని వితౌట్ అవర్ ఇంటిమేషన్ ఆల్సో ట్రాఫిక్ ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరు కంప్లైంట్ చేయకముందు చేస్తారు కదా ఎందుకు మన గురించి మన ప్రాణాలు కాపాడడానికి మనం తాగి ఎవరు ఎవరు కాక గవర్నమెంట్ కూడా రిక్వెస్ట్ చేయడం అలాగే ఇలాంటి చర్యలు కూడా వాళ్ళు తీసుకోవాల్సిందే ఏదైతే మత కళాలు ఉందో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు డిలే చేస్తున్నారు దీన్ని ఎంత త్వరగా అయితే మీరు పరిష్కరిస్తారో మాకు జరిగిన నష్టాలు మనోభావాలు చాలా మంది ఆడవాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతిన్నది క్రైస్తవులు మనో